హాయ్ అండి, స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మష్రూమ్స్ కర్రీ అయితే చేస్తున్నాను. రెండు టమాటాలు, ఒక ఆనియన్, కొద్దిగా కాజు వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఆ ఉడికాక సైడ్కి తీసుకొని వాటర్ అంతా సైడ్కి తీసేసి అవి మిక్సీ పట్టుకోవాలండి. ఆ టమాటా, ఆనియన్, కాజు, చిన్న ఎల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు, ఒక అల్లం ముక్క వేసుకొని లవంగా దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. విలాచీలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని సోంపు, జీలకర్ర వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చపాతీ అయినా రైస్ అయినా బాగుంటుంది. నేనైతే చపాతీ మీద చేస్తున్నాను. కట్ చేసుకున్న మష్రూమ్స్ వేసుకున్నాను. విలేజ్లో పుట్టగొడుగులు అని కూడా అంటారు వీటిని. కొద్ది పసుపు, రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఆ మిక్సీ పట్టుకునేదంతా టమాటా పేస్టు, కాజు పేస్టు వేసుకోవాలి. ఆ ఉడికించి సైడ్ పెట్టుకున్న వాటర్ కూడా వేసేసుకోవాలండి, అవి పడేయకూడదు. మళ్ళీ కొంచెం కాజు వేసాను, కారము, లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి. కొత్తిమీర లేదని నేను వేసుకోలేదు, మీరు వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. అంతేకాదండి, ఇవి ఇప్పుడు నీడలోని ఎక్కువగా సిటీలోనే పండించేస్తున్నారు, కవర్లో విత్తనాలు వేసి. లాస్ట్లో ధనియాల పౌడర్ వేసుకున్నాను. ఇది నేను ఇప్పుడైతే చపాతీల మీదకి చేశాను ఈ కూర. రైస్ అయినా చపాతీ అయినా చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి ఎక్కువ శాతం నీడలోనే గాలి తగిలే ప్లేస్లోనే కవర్లో వరిగడ్డి వేసి దాని మధ్యలో విత్తనాలు వేసి అయితే పెడుతున్నారు మష్రూమ్స్. అవి విదేశాలకు కూడా పంపిస్తున్నారండి అట్టపెట్టెల్లో. చాలా బాగుంటాయి అవి. ఇలా ఉండవు, ఇప్పుడు నేను వండేలాగా ఉండవు మష్రూమ్స్, అవి వేరే టైప్లో ఉంటాయి, చాలా పెద్దగా. అవి ఎండు కూడా స్టోరేజ్ చేసుకుంటారు, చాలా బాగుంటాయండి. మష్రూమ్స్ కర్రీ అయితే అద్దరిపోయింది. ఒకసారి చూడండి, వండి ట్రై చేయండి. మష్రూమ్స్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎలర్జీ ఉన్న వాళ్ళు మాత్రం తినకపోవడం మంచిదండి. పుట్టగొడుగుల వల్ల ఎలర్జీలు ఎక్కువవుతాయి. ఓకేనా, బాయ్ అండి.
ఏం చేస్తున్నావు మమ్మీ?
మష్రూమ్స్ జీడిపప్పు కర్రీతోని రోటీ తింటున్నా, చపాతి. చాలా టేస్ట్ ఉంది.
వావ్. మ్మ్. ఎప్పుడు చేసావు?
ఇప్పుడే. చాలా టేస్ట్ ఉంది.
చూసారు కదా, మా మమ్మీ చేసినట్లు మీరు కూడా chapati mushroom cashew nut curry చేసుకొని వీడియోలో చూపించినట్లు ఒకసారి ట్రై చేసి చేసుకొని తినండి. సూపర్గా ఉంటుంది కాంబినేషన్.
మామూలుగా ఉండదు. చూశారు కదా, అసలు ప్లేట్ తప్ప ఇంకేది మీకు కనిపించదు. చూస్తున్నారు కదా ఎలా తింటున్నారో, సేమ్ అలాగే మీరు తినేస్తారు చక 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 అని. సూపర్గా ఉంది tasty curry. Please like, share and subscribe sridevi tho saradaga.